హలో ఎవ్రీవన్, సాంబార్ ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో, అన్నంలోకి ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ట్రై చేసి చూడండి. ఏం సింపుల్గా చేసుకోవచ్చండి. ముందుగా పప్పు ఉడకబెట్టుకొని కొద్దిగా ఆయిల్ పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి పప్పుని. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కావాల్సిన పదార్థాలు క్యారెట్ ముక్కలు, బెండకాయలు, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత కొన్ని ఆవాలు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేయాలి. కొంచెం ఆనియన్స్, బెండకాయలు, క్యారెట్ ముక్కలు, కరివేపాకు, టమాటా ముక్కలు వేసుకోవాలి. బాగా కలపాలి. ఆయిల్లో మగ్గుతవి అవి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి మాడిపోకుండా. కొద్దిగా పసుపు వేసుకోవాలి. కలపాలి. పసుపు వేసుకున్నాం కదా. ముక్కలు అనేది కొంచెం మెత్తబడినాయండి టమాటా ముక్కలు. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది పోసుకోవాలి. పిసికి రసం తీసి పోయాలి. చింతపండు కలపాలి. చింతపండు రసం ఉడుకుతుంది. ఉడకబెట్టిన పప్పుని రుబ్బుకొని దాంట్లోనే వాటర్ వేసి తగిన సాంబార్కు తగినంత వాటర్ వేసి ఉంచుకోవాలి. అది ఇప్పుడు నేను పోస్తున్నాను చింతపండు రసం ఉడికిన తర్వాత. ఇంకా వాటర్ ఏమి వేయట్లేదు, నాకు సరిపోతుంది సాంబారు.
ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి, సరిపోయినంత. మనం చేసే సాంబార్కి ఎంత అయితే సరిపోతుందో అంత కారం వేసుకోవాలి. ఉప్పు కూడా వేయలేదు, ఉప్పు కూడా వేస్తున్నాను. కలపాలి మంచిగా కలిసే విధంగా. కొద్దిసేపు మూత పెట్టి ఉంచుకోవాలి. ఎక్కువసేపు ఉడికియాల్సిన అవసరం లేదండి సాంబార్. ఒక పొంగు వచ్చిన తర్వాత కొంచెంసేపు ఉడకబెడితే చాలు. ఇక్కడ మసాలా కూడా వేసుకోవాలండి. ఇంకా సాంబార్ ఉడికింది, నేను ప్యాకెట్ మసాలా వేసాను. కొత్తిమీర కూడా వేసుకోవాలి. సాంబార్ మసాలా కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇప్పుడు కలుపుకోవాలి సాంబార్లో కలిసే విధంగా. మరి తిక్కుగా ఉండకూడదండి సాంబారు, మరి వాటర్లో కూడా ఉండకూడదు. సరిపోయినంత వాటర్ వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. కొద్దిసేపు ఉడకనిద్దాం. మనం మసాలా వేసుకున్నాం కదండి, కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి సాంబార్ని. ఈ సాంబార్లో నేను బెండకాయలు, క్యారెట్ ముక్కలు వేసాను కదండి. మీ దగ్గర మునంకాయలు ఉన్న, సొరకాయ ఉన్న, దోసకాయ ఉన్నా కూడా వేసుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా చేసినా కూడా అదే టేస్ట్ వస్తుంది, అలా చేసినా కూడా బాగుంటుంది. ఇంకా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంది సాంబారు. ఇంట్లో ఏం లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, ఉంటేనేమో వేసుకోండి. అలా ఇక్కడ నేను ఇంకా బంద్ చేశానండి, ఉడికింది ఇంకా సాంబార్ అనేది.
ఈ సాంబార్ అన్నంలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.